పండగలకు ఉగాదికి శ్రీరామనవమికి మనం ఇంకా ఎక్కువ రోజులు లేదు కదా, అందుకని నేను ఇక్కడ గోరింటాకు చెట్టు ఉందన్నమాట. బోల్డన్ని గోరింటాకు చెట్లు ఉన్నాయిలే. ఇక్కడ కొంచెం బాగా పెద్ద పెద్ద ఆకులతో ఉందన్నమాట. ఇక్కడ కోస్తున్నాం ఆకులు, రుబ్బుకొని చక్కగా పెట్టుకుంటాం. రుబ్బేది అక్కడ మిక్సీకే. బాగుంది లావుగా. ఇది పడి మొలిసింది అనుకుంటా కదా.
హ్మ్.
కనపడుతుందా చీకట్లో చెట్టు మీకు అసలు? చిన్నప్పుడైతే పెట్టుకునేదనా, పూత కదా,
హ్మ్.
కాయలు వస్తాయి, కాయలు పడి మొలుస్తాయి బాగానే.
హ్మ్.
చిన్నప్పుడు ఏం చేసే, రాత్రులు పెట్టుకునేది, ఎట్లాగే ఇది ఎట్లాగే చేతులు ఇలా పెట్టుకొని పడుకునేది. చిన్నపిల్లకాయలప్పుడు నిద్ర లేపుతా ఉండేది మా అమ్మ, లేయమ్మా లేయమ్మా, లేకపోతే చూడు నీ చేతులు గోరింటా చూడు, నీ చేతులు గోరింటా చూడు అంటే టక్కుమని మలక వచ్చేది. ఇంకా ఎంత ఎర్రగా పడి నేను చూపిమా, నీకెల్లా పడి నేను చూపి అని చెప్పి ఇలా చూసుకునేది. టక్కని మెలకు వచ్చేది, గోరింటా చూసుకో గోరింటా చూసుకో, కాళ్ళకి చేతులకి చూడమ్మా చూడమ్మా అంటే అంత పిచ్చి. అది పోకముందే మళ్ళీ పెట్టుకునేది gorintaku.
ఫ్రెష్‌గా ఉంది ఆకు.
భలే ఉంది కదా అసలు.
హ్మ్.
ఎట్టబడి మొలిసిందో ఇదాడ. కోస్తా ఇంకా చిన్న ఆకులు అయిపోతాయి అనుకుంటా కదా, చిన్న ఆకులు పడతాయి.
హ్మ్.
తొలి ఫస్ట్ మనమే అనుకుంటా కొయ్యడం ఈ చెట్టుకి.
హ్మ్.
ఇదిగోండి ఇంకా చాలా ఉంది చెట్టుకు ఆకు, ఇంతవరకు కోసుకున్నాం అనమాట. ఇంతే మిక్సీకి వేసేసుకోవడమేగా.
హ్మ్.
వేసేద్దాం. ఆకు ఎంత ఉంది కదా, ఇది వచ్చేసి ఒక్క నలగొట్టాను అనమాట. ఇదేమో నానబెట్టిన కొంచెం చింతపండు కూడా బాగా ఎర్రగా పండిద్ది కదా ఒక్క. ఇది నలగొట్టి మొత్తం వేసేద్దామా? ఒక్క తగ్గించేదా?
కొద్దిగా తగ్గి. హ్మ్.
నలగొట్టాను అనమాట. ఇది వేసేసేదా మిక్సీ.
హ్మ్.
జారు జారుకు కాకుండా కొంచెం గట్టిగా వేసుకుంటే చేతులకి కారిపోకుండా ఉంటుంది gorintaku. మిక్సీకి వేసుకుంటున్నాం మేము. రోట్లో ఓపుకుంటే శుభ్రంగా వేసుకోండి. చాలే. స్పూన్తో కలుపుదామా, చేత్తోనే కలుపుతావా? చింతపండు అది వేసుకుంటే బాగా పండిద్దంట. పాత రోజుల నుంచి అదే పని, అదే ప్రాసెస్ ఫాలో అవుతున్నాం. ఇప్పుడు కొత్తగా స్టైల్గా ఏంటంటే mehendi పెట్టుకొని కోన్లు అవి పెట్టుకుంటాం కదా, నిమ్మరసం నిమ్మ చెక్క పిండుతాం అన్నమాట. కానీ మా చిన్నప్పుడే ఇంత యూట్యూబ్లో అవి ఏవి లేనప్పుడు చింతపండు అనమాట. చిటికెడు నీళ్ళు చాలే.
ఉంది మెదగాలంటే ఇంకో చిట్కా వచ్చేసి మంచిగా పండాలంటే చూపి దాన్ని, చూపి చూపి చూపి. ఇవి అన్నం ఉంచిన గింజ అనమాట. అవి పుల్లటి గింజ, అవి వేడి గింజ కాదు.
పుల్లటి గింజ, పుల్లటి గింజ.
మేము సద్దనంలోకి తింటాం అనమాట. లేదంటే మజ్జిగ కూడా వేసుకోవచ్చు. చాలు చాలు చాలు. మొత్తానికి మిక్సీ నీళ్ళు తక్కువ వేస్తే మాత్రం గంటల గంటల టైం పట్టుద్ది. రోట్లో వేస్తే గోళ ఉండదు, దెబ్బకి మెదిగిపోద్ది. రోట్లో వేసి రుబ్బినంత టైమే పట్టింది మిక్సీలో వేసేలేకి. చూడండి భలే పండింది కదా. టాడా! పాప పడుకోందిగా పెట్టుకుంటా. పట్టురా పట్టు. ఫస్ట్ బోని వీడికి ఒక చుక్క పెట్టు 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 అంటున్నాడు. ఒక బోని అన్నమాట మా హీరోకి. చాలా ఒక్క చుక్క చాలా చుట్టూ పెట్టాలా? పెట్టేదా? మిగతా అంతా రాత్రి పెట్టుకుంటారా నువ్వు ఇంకా నీ కూతురు? ఇప్పుడు నాకు పెట్టు చేతికి. ఎన్ని డిజైన్లు వచ్చినా చందమామ చుట్టూ చుక్కలు.
ఇద్దరు పెడితే అట్టా బాగా
ఏం పర్వాలేదు.
అందంగా కనపడుతుంది అమ్మ చెయ్య.
దా పెడతారా?
బాబు చక్కగా పెట్టు.
ఓ బౌల్ తెచ్చుకోపో, పెడతా నీకు పండు. రాత్రి పెట్టుకుందరు, తీసుకోండి. అయిపోయిందా? చూపి చూపిరా. సరే పెట్టుకో, కానీ భవ్యకు కూడా తీసుకో.
బాగా ఒకరు పెడదులే. ఎంత కూడా ఎందుకో.
సరే నాకు పెట్టు.
లక్ష్మి రేపు ఆడ పోతల్లా
రేపేనా?
మళ్ళీ మా అమ్మాయి లేచే లోపల పండపోవాలి అది నాకు.
చక్కగా వెడల్పు చేసి
పొయ్యి మంట వేసి పెట్టించుకోకూడదు తప్ప.
మర్చిపోయా.
రోజు వాళ్ళిద్దరు
నాకు పెట్టు, ఆ ఒక్క చుక్క పెట్టి.
లోపల ఇంకా పూర్తి.
పొయ్యి మంటేసాను. మా పాప లేచే లోపల పండాలి. నీళ్ళు పెట్టు పొయ్యి మీద.
చెప్పక చేతులు ముట్టుకోవాల్సింది.
ఇప్పుడు మా పాప నిద్ర లేచే లోపల నేను నాకు కాసేపు పండాలి. పెట్టు చాలే, నీళ్ళు పోయి పలచగా అయిపోద్ది, పలచగా అయిపోద్ది.
ఆ పైన పెట్టుకుంటా ఉన్నట్టుండిందా?
తీసుకో
చేత తీసుకునే కావాల్సిన వరకు.
తీసుకో, ఎంత పెట్టుకుంటావు పెట్టు.
ఎర్రంగా ఉందా? మా ఇంటికాడ కూడా gorintaku చెట్టు వస్తుంది.
ఇదిగో అది తీసుకో gorintaku పెట్టుకో, పెట్టుకో.
చల్లుకో.
ఇలా పెట్టేసుకున్నాక చుట్టూ పెట్టుకునే వాటిని టోపీలు అంటాం అనమాట మేము. చుట్టూ వేళ్ళ చుట్టూ పైన కొనల్లో పెట్టుకునేవి.
ఏం కాదులేమ్మా.
అవసరానికి లెక్క నిజంగానే వీడియో చేస్తున్నా.
పెట్టు,
పాప ఏం పెట్టింది లత.
బాగా ఏడకపోతే ఉగాదాకా ఆడుతుందా?
అదే పెట్టు. అంతా అయిపోయాక దిష్టి చుక్క
పోదా
ఒక వారం ఉంటుంది ఇది.
పెట్టేసే.
అంతే
టట్టా
గొడ్లు ఉతికే వాళ్ళకైతే 4-5 రోజులకే.
పోద్ది.
ఒక్క చుక్క చాలులే.
నాకైతే ఇది ఆమె పెట్టుకుని పని చేసుకుంటారా?
అక్కడ
అబ్బా
కాసేపేలే. ఏదో పెట్టుకున్నారా? పెట్టు ఈమెకు కూడా.
నువ్వు పెట్టుకోలేదేమి?
ఏదా ముందు టోపీలు వేస్తున్నా నువ్వా?
అందరికి పెడతాను.
నువ్వు
గోరింటలో పెడతాను.
అమ్మ నా మొహంగా దిగాకమ్మ.
అట్టాగేనమ్మా. నువ్వు ఉండమ్మా, ఉండు, చేయి పెట్టు.
నా చేయి కనపడుతుంది.
అరే ఇంకా రాత్రికి క్యాండిడేట్లు పెట్టుకొని ఉదయం కనపడతారనమాట. పడిన తర్వాత చూపిద్దాం. మా బుడ్డ దాని చేతులు ఆవిడ చూపిడు, అసలు ఏ చేతులు చూపించట్లా. నీదే హైలైట్ అవుద్ది. నువ్వు ఒక్కదా
బాగా పెట్టండి
పెట్టు.
రౌండ్గా. పైకి లే.
మా అప్పుడే ముసలాన్ అయిపోయా మళ్ళీ.
మందారంలా పండితే మంచి మొగుడొస్తాడు. పోయింది.